హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన ఇంటికి అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు మనం తక్కువ టైంలోనే ఎక్కువ రెసిపీస్ చేయాల్సి వస్తుంది. అలా ఇంటికి వచ్చిన గెస్ట్ని మనం మంచిగా చూసుకోవాలి కదా. సో నేను ఈరోజు తక్కువ టైంలోనే 3 రెసిపీస్ చేశాను అనమాట. అవి ఏమేంటి అని ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి Green Chicken 65 చేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లేజీ చికెన్ చేశాను. నేను ఇంట్లో బద్ధకంగా ఉన్నప్పుడు ఎక్కువగా చేసే లేజీ చికెన్ అనమాట. నెక్స్ట్ bagara rice చేశాను. సో ఫస్ట్ bagara rice ప్రాసెస్ చూపిస్తాను. ఒక గిన్నె పెట్టుకొని దానిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి ఆయిల్ తీసుకొని ఇలా మన ఇంట్లో ఉన్న బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక 7 పచ్చిమిర్చి వేసుకోవాలి. అండ్ 2 ఆనియన్స్ని ఇలా స్లైసెస్గా కట్ చేసుకొని బాగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లి పేస్ట్ వేసి ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాతే కొత్తిమీర, కొంచెం పుదీనా వేసి అవి పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి.
గుప్పెడు.
లాస్ట్లో కొంచెం 1 టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగానే కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటాయి కదా, 1కి 1.5 గ్లాస్ వాటర్ వేసుకొని ఆ వాటర్తో సహా ఈ ప్యాన్లోకి వేసేసుకోవాలి. సో ఇక్కడ మనం ఆల్రెడీ ఉప్పు వేసాం కదా, కొంచెం ఇక్కడ ఉప్పు చెక్ చేసుకోవాలి, ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు చెక్ చేసి మూత పెట్టి ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేస్తే పొడి పొడిలాడుతూ ఉండే bagara rice రెడీ అయిపోతుంది. ఇది పక్కన మంచి గ్రేవీ కర్రీ పెట్టుకొని తింటే bagara rice మంచి ఫ్లేవర్ఫుల్గా బాగుంటుంది. సో bagara rice అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ నేను Green Chicken 65 చేస్తున్నాను. దీనికోసం గుప్పెడు కొత్తిమీర, కొంచెం పుదీనా, 3 పచ్చిమిర్చి వేసుకొని ఇలా గ్రీన్ చట్నీ లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత పావు కిలో చికెన్లో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లి పేస్ట్, కొంచెం పసుపు, కారము, ఉప్పు మొత్తం వేసి మనం ముందుగానే రెడీ చేసుకున్న ఈ కొత్తిమీర పుదీనా పేస్ట్ కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ మైదా, 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి బియ్యపిండి, 2 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసి మొత్తం బాగా కలుపుకొని ఒక 20 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకునేటప్పుడు కొంచెం కరివేపాకు కూడా కలిపి పెట్టుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందన్నమాట. మీకు టైం ఉంటే ఆల్రెడీ ముందే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. టైం లేని వాళ్ళు ఒక 20 మినిట్స్ అయినా పక్కన పెట్టుకోవాలి. ఇలా 65 చేసుకునే ముందు దానిలో కొంచెం ధనియాల పొడి, మసాలా ఫ్లేవర్ కోసం మసాలా పొడి వేసి ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ముక్క వేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ Green Chicken 65 అనేది విజయ్ సేతుపతి ఫేవరెట్ అనమాట. నేను విజయ్ టీవీలో చూశాను తమిళ్లో. సో అప్పటి నుంచి నేను ట్రై చేయాలనుకుంటున్నాను, కుదరలేదు. కానీ ఈ రోజు అయితే ట్రై చేస్తున్నాను. ఇవి ముక్కలు మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు, కదిపితే అతుక్కుపోతాయి అనమాట అడుక్కి. సో బాగా ఫ్రై అయిన తర్వాత ఒక గుంట గరిటెతో తీసేసుకొని మనం టిష్యూ పేపర్లో తీసుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే పీల్ చేస్తుంది. సో మన Green Chicken 65 కూడా రెడీ అయిపోయింది. ఇది ఫ్రై చేస్తున్నప్పుడు మంచి స్మెల్ వస్తుంది, మంచి ఫ్లేవర్ఫుల్గా స్మెల్ వస్తుంది అనమాట.
సో దీని టేస్ట్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ లేజీ చికెన్ అస్సలు వంట రాని వాళ్ళు కూడా, చిన్నపిల్లలు కూడా చేయొచ్చు అనమాట.
Lazy chicken అనమాట.
ఫస్ట్ పొయ్యి మీద కుండ పెట్టుకొని దానిలో చికెన్ వేసుకోవాలి. చికెన్లోంచి వాటర్ బాగా వచ్చేటప్పుడు కొంచెం పసుపు, ఉప్పు, కరివేపాకు వేసి వాటర్ ఇంకిపోయే వరకు కొంచెం మగ్గించుకోవాలి. ఇంకా వాటర్ వస్తూనే ఉంటాయన్నమాట చికెన్లోంచి. అప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నూనె వేసుకొని అవి బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కొంచెం వాటర్ ఇంకే వరకు చూసిన తర్వాత కొంచెం 2 పచ్చిమిర్చి, ఇంకా మనం ముందుగానే రెడీ చేసుకున్న ఆనియన్ జీడిపప్పు పేస్ట్ రెడీ చేసి పెట్టుకుంటాను. సో ఆ జీడిపప్పు ఆనియన్ పేస్ట్ కూడా వేసి దానికి సరిపడా కారం కూడా వేసి మొత్తం ఒకసారి బాగా కలుపుతాను. పైకి కిందికి కలిపినప్పుడు మంచిగా కలుస్తాయి అన్నమాట. కలిపేసి దాని మీద మూత పెట్టి 20 medium ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి.
20 minutes.
సో ఇలా కుక్ చేసుకునేటప్పుడు పద్దాకులు మూత తీస్తే ముక్క సరిగ్గా ఉడకదు. సో అందుకని మూత పెట్టి 20 మినిట్స్ కంటిన్యూస్గా కుక్ చేస్తే మంచిగా ఉడుకుతుంది. అప్పుడు మంచి గ్రేవీ ఫామ్ అవుతుంది అనమాట. అలా గ్రేవీ ఫామ్ అయినప్పుడు పైన ఇలా ఆయిల్ పైకి తేలుతుంది. అప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ కొంచెం నేను ధనియాల పొడి వేసాను, అది స్కిప్ అయిపోయింది అనమాట వీడియో. ఆ ధనియాల పొడి వేసిన తర్వాత లాస్ట్లో కొంచెం ఆచి చికెన్ మసాలా ఉంటుంది కదా, రెడీమేడ్ మసాలా, అది 1 టేబుల్ స్పూన్ వరకు వేసాను. ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసుకున్న తర్వాతే మనం మసాలా వేసుకోవాలి. సో ఆ మసాలా కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుంటే మన లేజీ చికెన్ అయితే రెడీ అయిపోతుంది.
ఇది వేడి వేడి.
వేడిగా బగారా రైస్తో అంత కొంచెం గ్రేవీ వేసుకుని తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు ఇలా ట్రై చేయకపోతే మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అని కమెంట్స్లో నాతో షేర్ చేసుకోండి. సో అలా ఈ ఊరికే ఏం వెళ్తారులే కానీ ఒక లైక్ వేసుకొని వెళ్ళండి, సరేనా? Bye bye.